హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ రైతు రుణమాఫీ ప్రక్రియ కొనసాగుతోంది. రాష్ట్ర ప్రభుత్వం ఆగస్టు 15వ తేదీన డెడ్ లైన్ గా పెట్టుకున్నప్పటికీ పలు కారణాలతో చాలా మంది రైతులకు మాఫీ జరగలేదు. దీనిపై పెద్ద ఎత్తున ఫిర్యాదులు వస్తుండటంతో ప్రభుత్వం ప్రత్యేకంగా నోడల్ ఆఫీసర్లను నియమించింది. మంగళవారం నుంచే వీరు అందుబాటులోకి వచ్చారు. ప్రతి మండల కేంద్రంలో ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు నోడల్ అధికారులు రైతుల నుంచి ఫిర్యాదులను స్వీకరిస్తున్నారు. ఆ తర్వాత వచ్చిన ఫిర్యాదుల వివరాలను జిల్లా వ్యవసాయ అధికారులకు రిపోర్ట్ చేస్తున్నారు. రైతుల నుంచి అందుతున్న ఫిర్యాదుల వివరాలను తెలుసుకునేందుకు హిందుస్థాన్ టైమ్స్ తెలుగు రంగారెడ్డి జిల్లా పరిధిలోని ఓ నోడల్ అధికారినితో ప్రత్యేకంగా మాట్లాడింది. రైతుల ఎదుర్కొంటున్న ఇబ్బందులతో పాటు పలు అంశాలపై వివరణ తీసుకునే ప్రయత్నం చేసింది. మంగళవారం నుంచి రైతుల నుంచి ఫిర్యాదులు తీసుకుంటున్నట్లు నోడల్ అధికారిని చెప్పారు. ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకు రైతుల నుంచి వీటిని స్వీకరిస్తున్నామని పేర్కొన్నారు. ప్రధానంగా ఆధార్ కార్డ్, పట్టా పాస్ పుస్తకం, బ్యాంకు ఖాతా పుస్తకంతో పాటు ఇతర పత్రాలను తీసుకుంటున్నామని వివరించారు. ఫిర్యాదు స్వీకరించేందుకు ప్రత్యేక ఫామ్ అంటూ ఏం లేదని చెప్పారు. రుణమాఫీ కానీ రైతుల వివరాలతో పాటు వారి పత్రాలను స్వీకరిస్తున్నామని తెలిపారు. ఆధార్ కార్డు సరిగ్గా లేకపోతే అలాంటి వారి నుంచి ఓటర్ ఐడి లేదా వెహికల్ లైసెన్స్ తీసుకుంటున్నామన్నారు. రుణమాఫీ ప్రక్రియలో కుటుంబ నిర్ధారణ కీలకంగా మారింది. ఎలాంటి సమస్యలున్నా వారి నుంచి ప్రధానంగా ఆధార్ కార్డులను స్వీకరిస్తున్నట్లు నోడల్ అధికారిని పేర్కొన్నారు. పైనుంచి స్పష్టమైన ఆదేశాలు రాగానే కుటుంబ నిర్ధారణ ఎలా అనే అంశంపై మరింత స్పష్టత వస్తుందని చెప్పుకొచ్చారు. ఇక 2 లక్షల కంటే ఎక్కువ రుణం ఉన్న రైతులకు మాఫీకి సంబంధించి త్వరలోనే ప్రత్యేక షెడ్యూల్ వస్తుందని వివరించారు. మరో 4-5 రోజుల్లో దీనిపై ప్రకటన జారీ అయ్యే అవకాశం ఉందని తెలిపారు. తమకు వచ్చే వివరాలన్నింటినీ పోర్టల్ ద్వారా అప్లోడ్ చేసి పై అధికారులకు పంపుతున్నామని చెప్పారు. రైతు రుణమాఫీ అమలు కాకపోవడానికి ఉన్న కారణాలను బట్టి దానికి సంబంధించిన పత్రాలను అధికారులకు అందజేస్తే రుణమాఫీ వర్తిస్తుందని వ్యవసాయ శాఖ స్పష్టం చేస్తోంది. అర్హత ఉన్న ప్రతి రైతుకు రుణమాఫీ అవుతుందని చెబుతోంది. ఇబ్బందులు ఉన్న రైతులు వెంటనే రైతు వేదికల్లో అందుబాటులో ఉన్న నోడల్ అధికారులను కలవాలని సూచిస్తోంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.